Hello, welcome to our R C media tomato prices. ఎగ్జాక్ట్గా ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు మనకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం మీకు సమాచారం అందిస్తున్నాము. ఈరోజు ఏడవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బుధవారం. ఇక మొదటగా ధరల విషయం, స్టాక్ విషయం తెలుసుకుందాము. ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ వే వెయిట్తో ధరలు వేలం వేస్తారు. స్టాక్ అయితే రోజు రోజుకు పెరుగుతూ వస్తూ ఉంది. నిన్న ఒక లక్ష ముప్పై వేల ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వస్తే ఈరోజు ఒక లక్ష ముప్పై నాలుగు వేల బాక్సెస్ మార్కెట్కి వచ్చాయి. అంటే ఈరోజు నాలుగు వేల బాక్సెస్ ప్లస్ బాక్సెస్ పెరిగాయి. రేట్ ధరలు అయితే కొంచెం మందకొడిగానే కొనసాగుతున్నాయి. స్లోగానే ఉంది మార్కెట్. దాదాపు అన్ని మార్కెట్లు అదే విధంగా కొనసాగుతున్నాయి. ఇక టాప్ రేట్ ఎత్తుకుంటే ఈరోజు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు పలికింది. నాలుగు వందల రూపాయలు అనేది వన్ ఆర్ టూ లాట్స్ పలికింది. ఎక్కువ భాగం మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేటు ధరలు టాప్ రేట్లు పలికాయి. ఇక మీడియాలు మిక్సింగ్లు యావరేజ్ తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మరో పది మందికి ఈ వీడియో వెళ్ళి మరో పది మంది రైతులు ధరలు తెలుసుకునే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక లో క్వాలిటీ టాప్ టమాటో ధరలు అయితే యాభై రూపాయలతో ప్రారంభమైన ఈరోజు నూరు రూపాయలు, నూట యాభై రూపాయల వరకు. మీడియాలు మిక్సింగ్లు అయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు. క్లాస్ ఐటమ్స్ అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు ధర పలికింది. ఎక్కువ లాట్లు ఎత్తుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ ధరలు యావరేజ్గా ఎక్కువ లాట్లు పలికాయి. రైతన్నలు ఇవి గమనించాలి. ఇక ఈరోజు అనంతపురం టాప్ రేట్ వచ్చి నాలుగు వందల రూపాయలు. Today Anantapur top price four hundred rupees only. ఇక వంకాయ ధరల తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు Chennai market R C media tomato and brinjal లింక్లో వంకాయ ధరలు తెలుసుకోగలరు. తెల్లవారు రెండు గంటలకే అక్కడ ఎన్విటి కుమార్ మండి నుంచి ఖచ్చితమైన ధరల సమాచారాన్ని తెలుసుకుని చెన్నై వీడియోలో మీకు అందిస్తున్నాము. ఎవరైనా ధరలు తెలుసుకోవాల్సిన తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియో ఓపెన్ చేసి తెలుసుకోగలరు. నిరంతరం దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆర్సీ మీడియాను ఫాలో కండి. అలాగే please like video and thank you.